మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి, పోలీసులు మాకు న్యాయం చేయాలి.
చెప్పండి అన్న, వింటాము, ఏమన్నా చెప్పండి వింటాము అంతే. మాకు డబ్బులు ఒకటే కట్టిస్తే చాలన్న మేము. మాది రాచానపల్లి గ్రామము, శ్రీరామ ఎస్హెచ్జి సంఘం సభ్యులు మేమంతా తొమ్మిది మంది కలిసి మేము సంఘము గత ఐదు ఆరు సంవత్సరాల కిందటి నుంచి మేము నడుపుకుంటున్నాము. దాదాపు సంవత్సరం కిందట మా లీడరు పార్వతి అని మొదటి లీడరు, ఆమె మాతో సంఘము జరుపుకుంటున్నట్లల్లా డబ్బులు మాతో వసూలు చేసుకొని నెల నెల సమావేశం డబ్బులు తీసుకొని తను నేను బ్యాంకులో వేసొస్తాను, ఇంకొకరు ఇవ్వాలా, బ్యాంకు బుక్ లేదు, రిసిప్ట్లు రెడీ చేయాలా అని మాకి ఏవో మాటలన్నీ చెప్పేసి తనే వేసేస్తానని చెప్పేది. అలా మేము నమ్మేసి మేము పనులు చేసుకునే వాళ్ళం సార్. కానీ ఇంకా వేసొస్తుంది కదా మేము పని పోదాంలే అని అనేసి మేము ఆ ప్రకారంగా మేము పనులు పోయేవాళ్ళమి. కానీ దాదాపు సంవత్సరం కిందటి నుంచి ఆ డబ్బులు బ్యాంకులో అసలు వసూలు కాలేదు. పలు రకాల సీసీఎల్, శ్రీనిధి, సిఐఎఫ్, పొదుపు డబ్బులు, బ్యాంక్ అప్పు, ఇలా రకరకాల తను లోన్లు తీసుకొని ఇప్పుడు దాదాపు ఎనిమిది లక్షల ఎనభై వేల వరకు మాకు రావాల్సి ఉంది సార్. మేము సంవత్సరం నుంచి అడుగుతున్నా కూడా సంవత్సరం కిందట రాచానపల్లి గ్రామ సభ్యులు మొత్తం ప్రజలందరి మధ్యలోనే పంచాయతీ ఆఫీసులో తను పార్వతీను తన భర్త నాగేంద్ర అనే ఇద్దరు కలిసి సంతకాలు రాసిచ్చి మాకు సంతకాలు పెట్టి ప్రామిసరీ నోట్లు కూడా రాసిచ్చినారు. ఒక్కొక్కరికి లక్ష రూపాయల తరపున ఎనిమిది బాండ్లు రాసిచ్చినారు సార్. అయినా కూడా మేము బాండ్లు ఆశించలేదు. సీసీ సారు, డీడీ సారు అందరూ ఉన్నారు సార్. మేము ఇది కలెక్టర్ ఆఫీసు స్పందనలో కూడా రిపోర్ట్ చేసినాము. తర్వాత డిఆర్డిఓ ఆఫీస్ దగ్గర కూడా పోయి వచ్చినాము. మేడం దగ్గర కూడా మేము రిపోర్ట్ ఇచ్చినాము. మాకేం న్యాయం జరగలేదు సార్. నిన్న మాకు పదిహేడో తారీఖు నిన్న సాయంత్రము లాయర్ నోటీసులు బ్యాంక్ అప్పు ఉందనేసి బ్యాంక్ వాళ్ళు పంపించినారు సార్. ఆ నోటీసులు ఏమని అడిగేకి వచ్చినందుకు పార్వతి నేను కట్టేయలేదు, నాకు టైం కావాలా అది ఇది అని అడుగుతున్నారు సార్. మాకు టైం ఇచ్చేకి మాకేమి అభ్యంతరం లేదు, కానీ బ్యాంకు వాళ్ళు లాయర్ నుంచి మాకు కోర్టుకు రండి అని ఎప్పుడు మాకు పిలుస్తారనేసి ఆ భయంతో మేము అడిగేకి వచ్చింటే తను సూసైడ్ అటెంప్ట్ చేసినాను అనేసి చెప్పింది సార్. నారాయణపురంలో అటెంప్ట్ చేసినాను అనేసి వాళ్ళు నాకు హండ్రెడ్ కాల్స్ తహారా అనే సభ్యురాలు ఉంటే ఆమెకు ఫోన్ చేసినారు సార్. ఆమె మాకందరికీ మిగతా ఎనిమిది మంది సభ్యులకి ఫోన్ చేయడం వలన మేము పనులన్నీ వదిలేసుకొని మధ్యలో సారు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటాం పర్మిషన్లు తీసుకొని వచ్చేసినాము. కానీ నిన్న సాయంత్రము అక్కడ నాగేంద్ర సార్ అని ఒక సారు మాట్లాడినారు. అక్కడ వాళ్ళకి రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది సార్. ఇచ్చిన తర్వాత మరి మార్నింగ్ రండి, మీరు లెక్కసారం చేసుకొని అది ఎంత ఉంది డబ్బులన్నీ క్లియర్గా మాట్లాడుకొని రండి అన్నారు సార్. మేము పొద్దున పోయినప్పుడు సారు మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత మా సంఘంలో పెద్ద ఆవిడ నాగలక్ష్మి అని ఒక ఆమె ఉంది సార్. డబ్బులు నువ్వు ఇట్లా ఇచ్చి నువ్వు తీసుకొని తిని మళ్ళీ స్టేషన్కి రప్పించినావు అని అడిగింది సార్. అట్లా అడిగినందుకు గాను సారు మాకు మీకేం మాట్లాడేది లేదు, వెళ్ళిపోండి అని చెప్పినారు సార్. అది జరిగింది. తర్వాత మేము ఇంకా అట్లా స్టేషన్ చుట్టూ తిరగకూడదు అనేసి ఈమె ఇంటి దగ్గరకు వచ్చినాము. మా ఇంట్లో ఎవరెవరి వాళ్ళ భర్తలు మీరు ఇంటికి రావద్దండి చెప్పడం వల్ల మేము వీళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి వాజ్మోల్ డబ్బాలు పట్టుకొని కూర్చోవడం జరిగింది సార్. తర్వాత హండ్రెడ్ డయల్ చేయడం జరిగింది. ఇలా తెలిసింది సార్. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్, తొమ్మిది మంది సభ్యులు. Thank.